ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటి నిలిచావు. ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటి నిలిచావు. ఇజ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇజ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఘనులైన వారే గతించగా, ధనమున్న వారే మరణించగా, ఘనులైన వారే గతించగా, ధనమున్న వారే మరణించగా, ఎన్న తగిన వారమైన మమ్ము కనికరించావు. మా దినములు పొడిగించి సజీవులుగా ఉంచావు. ఎన్న తగిన వారమైన మమ్ము కనికరించావు. మా దినములు పొడిగించి సజీవులుగా ఉంచావు. ఇజ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇజ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. మా కంట కన్నీరు జారకుండగా, ఏ కీడు మాదరికి చేరకుండగా, మా కంట కన్నీరు జారకుండగా, ఏ కీడు మాదరికి చేరకుండగా, కంటిరెప్పలా కాచి భద్రపరచియున్నావు. దుష్టుల ఆలోచనలు భంగపరచియున్నావు. ఇజ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము.
ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఈ లోకయాత్రలో సాక్షులుగా నీ రాజ్య వ్యాప్తిలో పాత్రలుగా, ఈ లోకయాత్రలో సాక్షులుగా నీ రాజ్య వ్యాప్తిలో పాత్రలుగా, ఎట్టి యోగ్యత లేని మమ్ము ఎన్నుకున్నావు. నీదు ఆత్మశక్తితో నింపి నడుపుచున్నావు. ఎట్టి యోగ్యత లేని మమ్ము ఎన్నుకున్నావు. నీదు ఆత్మశక్తితో నింపి నడుపుచున్నావు. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటి నిలిచావు. ఇజ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. Praise lord. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు ఇమ్మానుయేలుగా. ఇజ్రాయేలు ఆయన కాపరి, మనకు కూడా కాపరే. ఎందుకంటే యేసుక్రీస్తు ద్వారా ఇజ్రాయేలుతో మనం సమానముగా ఎంచబడ్డాం. యూదులేమి గ్రీసు దేశస్తులేమి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు ఏకముగా ఉన్నారు. గనులైన వారే గతించిపోయారు, ధనమున్నవారు మరణించారు. ఎన్నతగిన వారమైన మమ్మల్ని మీద మనల్ని కనికరించి సజీవులలో దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. మా కంట కన్నీరు జారకుండగా ఏ కీడు మా మనకి మన ఏ కీడు దరికి కూడా చేరకుండగా, కీడు మనకి వచ్చినా కూడా కీడులో మేలు చేసి మనల్ని రక్షించే దేవుడు. ఒకవేళ కీడు సంభవించి మరణం వచ్చినా కూడా ఆ మరణం కూడా మనకి ధన్యతే. ఎందుకంటే మరణించిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్తాం కదా. దుష్టుల ఆలోచనలను భంగపరిచున్నాడు. ఈ లోకయాత్రలో మనం సాక్షులుగా నిలబడ్డాడు, నిల సాక్షులుగా ఉండేలా చేశాడు. ఆయన రాజ్య వ్యాప్తుల్లో మనల్ని పాత్రలుగా వాడుకున్నాడు. ఎట్టి యోగ్యత మనకి లేని మనల్ని ఎన్నుకున్నాడు. ఆయన ఆత్మశక్తితో మనల్ని నింపి నడుపుచూ ఉన్నాడు. సో ఈ ఈ పాటలో చాలా అద్భుతమైన వాక్యం ఇమిడి ఉందని నమ్ముతున్నాం.
పాట విని దేవుని ఆదరణ పొందుకోవాల్సిందిగా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఆమెన్.